సో రుసుము గురించి మనం చెప్పాలంటే మేము ఇచ్చే మెటీరియల్ కాస్ట్ కావచ్చు, మెటీరియల్స్ అంటే మ్యాథ్ ల్యాబ్ టూల్స్ కావచ్చు, ఐక్యూమేట్ రిలేటెడ్ కిట్స్ కావచ్చు. ఇట్లా మేము ప్రతి వారం కూడా వాళ్ళు వచ్చినప్పుడు new material and new kits ఇస్తూ ఉంటాం. ఎందుకంటే క్యూరియాసిటీ క్రియేట్ చేయాలి పిల్లలకి. ఎప్పుడు కూడా నెక్స్ట్ వీక్ ఇంకొక కొత్త వస్తువు వస్తుంది, ఇంకొక కొత్త గేమ్ లాంటిది, ఇంకొక కొత్త ప్లే ఐటమ్ వస్తుంది, నేను దాన్ని తీసుకొని ఒక యాక్టివిటీ చేయొచ్చు అన్నప్పుడు నెక్స్ట్ వీక్ వాళ్ళ సెల్ఫ్ ఇంట్రెస్ట్తో రావడానికి ప్రయత్నం. ఇలా మనం సంవత్సరం పొడుగునా ఇవ్వడానికి సుమారుగా మనం ప్రతి నెలకు ఒక 2000 రూపాయల దాకా మన కంపెనీ ఖర్చు వస్తుందండి. మాస్టర్ ట్రైనర్స్ కావచ్చు, దీని రెంట్లు కావచ్చు అని. కానీ ప్రతి ఒక్కరు కూడా అంత ఎఫర్ట్ చేయలేరు కాబట్టి ఆల్రెడీ స్కూల్ ఫీజులు కడుతూ చాలా ఇబ్బందుల్లో ఉన్న పేరెంట్స్ అందరికీ కూడా మేమేం చెప్పామంటే, you no need to pay any fees. మీరు గురుదక్షిణగా ఎంత మీకు తృప్తిగా ఉంటే, ఎంత మీకు ఆ నెల కంఫర్ట్ ఉంటే అంత పే చేయొచ్చు. Even it may be 500 also. ఎవ్వరు కూడా ఇక్కడ క్వశ్చన్ చేయకుండా తీసుకుంటారు. అసలు మీరు ఫీజు కట్టారా అని కూడా ఇక్కడ ఎవరు అడగరు. ఓన్లీ థింగ్ ఏంటంటే మీ పిల్లలకి నాణ్యమైన విద్య ఇవ్వాలి అనే ఒక గొప్ప ఉద్దేశంతో Learn Smart నుంచి మేము ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ ఉన్నాం. సింపుల్ అండి, చూస్తూ ఉన్నాం మనము 90% of the education system commercial అయింది. ఒక 10% మహానుభావులు ఎక్కడైనా ఉంటారు. అది మనం ఇక్కడ చూడొచ్చు, హైదరాబాద్లో చూడొచ్చు, అందరి దగ్గర కూడా చూడొచ్చు. ప్రాబబ్లీ నేను అనుకున్నది ఏమిటంటే, నేను మీకు ఆల్రెడీ చెప్పాను, Suresh Reddy స్మార్ట్ సొల్యూషన్స్ అని చెప్పి చాలా మంది సాఫ్ట్వేర్ టెస్ట్ ఇంజనీర్లు తయారు చేసి దేశ దేశాల్లో విదేశాల్లో అన్నిటిలో నా స్టూడెంట్స్ ఉన్నారు, మంచి స్థానానికి వెళ్ళారు. అండ్ భగవంతుడు నన్ను కూడా మంచిగా బ్లెస్ చేసి నా ఫ్యామిలీకి సరిపడా కావాల్సిన అసెట్స్ ని అండ్ సెక్యూరిటీని ఏర్పాటు చేశాడు. There is no limit, ఇంకెంతైనా సరే మనం సంపాదిస్తూనే వెళ్తూ ఉండొచ్చు. బట్ మన లైఫ్ అయితే మాత్రం ఖచ్చితంగా there will be an end point, and మన ఎనర్జీకి కూడా there will be an end point. So ఈ లోపల లాస్ట్ ఒక 15 to 20 years నాకు భగవంతుడు ఎన్ని సంవత్సరాలు ఓపికిస్తే అన్ని సంవత్సరాలు కూడా I want to do this charity kind of thing. Charity అని మొత్తం ఫ్రీ అంటే రెండుటికి వాల్యూ లేదండి. ఇక్కడ ఫ్రీ అన్నదానికి వాల్యూ లేదు ఒకటి. రెండోది, మొత్తం ఫ్రీగా చేయాలన్నా నాకున్న కెపాసిటీకి అతి తక్కువ మందికే నేను చేయగలుగుతాను. సో అందుకని పేరెంట్స్కి మీకు ఎంత కంఫర్ట్ ఉంటే అంత పే చేసినప్పుడు అందరు అమౌంట్ని అక్కడ ఏర్పాటు చేసి కొంచెం ఎంతో కొంత తగ్గితే ఆ అమౌంట్ని నేను చేకూర్చి ఎక్కువ మంది విద్యార్థులకి ఈ నాలెడ్జ్ ఇవ్వాలనే మంచి ఉద్దేశంతో ఈ కంపెనీ అండ్ ఈ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసామండి.